Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ దినం చాలా చాలా ప్రాముఖ్యమైన దినము, విలువైన దినము. సంవత్సరపు ఆఖరి రోజునకు మనం వచ్చి ఉన్నాం కదా. ఈ ఆఖరి రోజున చాలామంది లోకంలో తెలియక వాళ్ళ ఇష్టానుసారంగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా మన క్రొత్త సంవత్సరంలోకి వెళుతూ ఉన్నామని చాలా వేడుకలు చేసుకుంటూ ఉంటారు. కానీ దేవుని ఎరిగిన బిడ్డలు మాత్రము, దేవుని కలిగిన బిడ్డలు మాత్రము దేవుని యొక్క సన్నిధిలో గడపడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. మా చర్చిలో అయితే ఈరోజు ఉదయం అంతా మరి మా సంఘ బిడ్డలు ఉపవాసం ఉండి ప్రార్థనలో గడిపి ఉన్నాం. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా దేవుడు కాచి కాపాడి ఉన్నాడు కదా. ఆయన మన పట్ల చేసిన ఉపకారాలన్నిటికీ కూడా మనం ఏమిచ్చి రుణం తీర్చగలం? ఆయనకు కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి. సంవత్సరం అంతా కూడా మన బలహీనతల్లో, సమస్యలలో, మరి అనేక రకాలైన ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసినప్పుడు, ఆర్థిక సమస్యలలో అన్నిటిలో కూడా దేవుడు ఎంతగానో కృప చూపించి ఉన్నాడు కదా. మనకు తోడై ఉండి మనల్ని కాపాడుతూ వచ్చిన్నాడు. అందుచేతనే ఆయనకు ఈ సంవత్సరం అంతా కాపాడినందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. రెండోది, దేవుడు అనేక సార్లు మనతో మాట్లాడుతూ వచ్చి ఉన్నాడు. మనం మనం ఏం చెయ్యాలో, ఎలా ఉండాలో, ఎలా ప్రవర్తించాలో ఆయన మనతో సూటిగా ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడి ఉన్నాడు. టీవీస్ కావచ్చు, రేడియోస్ కావచ్చు, దైవజనులు కావచ్చు, మైక్ శబ్దం ద్వారా కావచ్చు, పత్రికల ద్వారా కావచ్చు, ఏ విధంగా అయినా సరే సూటిగా మనతో దేవుడు మాట్లాడాడు కదా. అప్పుడు మనం అనుకుందాం, పర్వాలేదులే ప్రభువా, నేను ఎలా ఉండాలని ఆశపడుతున్నాను అని చెప్పి, నిజమే తండ్రి నన్ను క్షమించు అని దేవుని దగ్గర మనం క్షమాపణ పొందుకుని మనం బయటకు వచ్చాక మళ్ళా యథావిధిగానే మనం ఉంటూ ఉన్నాం. దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడాడు ఎలా ఉండాలని, కానీ మనం ఉండలేకపోయాం. అయినా దేవుడు మన పట్ల కృప చూపించాడు కాబట్టి మనం చేయవలసినదై ఉండి చేయకుండా మనం ఆయనకు అవిధేయత చూపించినందుకు మనం ఆయన సన్నిధిలో మనము పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ఎందుకంటే మనం అవిధేయులంగా ఉన్నప్పటికీ దేవుడు తన కృపను మన మీద ఆయన చూపించినందుకు. మరి మూడవదిగా ఏంటి అంటే మనము ఒక సమర్పణ తీసుకోవాలి. ఇంతవరకు మనం చేయాలనుకున్నాం, చేయలేకపోయాం. కానీ ఇదిగో ప్రభువా, నన్ను నీకు సమర్పించుకుంటూ ఉన్నాను, నా జీవితమును ప్రభువా నీ పాదాల దగ్గర పెడుతూ ఉన్నాను, నీకు ఇష్టమైన వానిగా నేను ఉండాలని నేను కోరుతూ ఉన్నానయ్యా. నా మనసు, నా తలంపులు, నా ఆలోచనలు, నా మాటలు, నా చూపులు, నా ప్రవర్తన, నా యొక్క అవయవాలన్నిటినీ కూడా నీకు సమర్పించుకుంటూ ఉన్నాను ప్రభువా అంటాడైనా. దేవుని వాక్యం చెప్తూ ఉంది, సర్వాంగ బలిగా మనల్ని మనం ప్రభుకి అప్పగించుకోవాలి మనం. అంతేకాదు, ఆయన వాక్యంలో ఏమంటాడంటే, బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అని బైబిల్ చెప్తూ ఉంది. కాబట్టి ఏదో నేను బలు అర్పించేస్తున్నాను, కానుకలు ఇచ్చేస్తున్నాను అంటే కాదు, ఆయన మాటకు విధేయులమై ఉండాలి. అలా ఉండునట్లుగా మనలను మనం ప్రభువుకు సమర్పించుకోవాలి. నాలుగోది ఏంటి అంటే ఒక నిర్ణయం మనం తీసుకోవాలి. ఇక నా జీవితంలో ఆరు నూరైనా నూరు ఆరైనా నేను ఈ నిర్ణయం తీసుకుంటూ ఉన్నాను, దేవునితో నేను జీవించడానికి, దేవునితో సహవాసం చేయడానికి, ఎల్లప్పుడూ నా జీవితంలో ప్రభువుకే ప్రథమ స్థానం ఇచ్చినట్లుగా, నా నేను ఏ విధంగా నేను దేవుని చిత్తం లేని పనులు ఏమీ చేయకుండానట్లుగా, దేవా ఇదిగో నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను ప్రభువా అని దేవుని సన్నిధిలో మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. మరి ఎందుకంటే ప్రతి మరి ఏదైనా ప్రతి విషయంలో కూడా దేవుడు లెక్కడుగుతూ ఉంటాడు. ప్రతి పనికి కూడా ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. కొరింథీయులు రాసిన రెండవ పత్రికలో మరి నాలుగవ అధ్యాయము పదవ వచనంలో అంటూ ఉన్నాడు, ఎందు